రాయడానికి ఇంత టైం పట్టింది మేడం రాయడానికి ఇంత సహాయం పడింది టెస్ట్ కాకపోయినా పోలేదా మరేవరు చెప్పలేక నేను వెళ్ళేటప్పుడే చెప్పాను ఇక్కడ టెస్ట్ చేస్తారు ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకోండి అని చెప్పే కదా మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలి మేడం అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని మాకేం తెలుసు ఇక్కడ అంటే ఇక్కడ మేడం మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకుని రా అన్నారు మీరు అంతేనా మీరు అనవసరంగా ఆదేశపడకండి ఆ విషయం ఉంది మేడం ఆ విషయం మాట్లాడుతూ ఇక్కడే అండి టెస్ట్ ముందు టెస్ట్ చేపండి తర్వాత ఫైల్ అని మీరు వివరంగా చెప్పారా నాకు చెప్పలేమా సరే ఓకే ఓకేలేండి అరిసినట్టు ఉంటుంది ఇందాక మీరు చెప్పొద్దండి వచ్చి మీరు టెస్ట్ చేసి చెప్తున్నారు ఒక పావు గంట లేట్ అయింది ఇప్పుడు పాము కలిసిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు ఏం ఇందాక రెస్పాండ్ ఇది లెక్కలేదు వంద కేసులు రెస్పాండ్ కారు మీరు కనీసం కూర్చొని లేచి పాము కలిసిన వ్యక్తి చూడరా మీరు కనీసం చూడరా మేడం మీరు పాము కలిసిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేచి చూడరా చెప్పండి నాకు మీ ఒక్కరు లేవలే ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే ఆమె లేనిపో లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా ప్రైవేట్ డాక్టర్లేస్తారు మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము గారిసిందని చెప్తే ఒక్కరు లేవాల మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు ఎవరు బాధ ఆడుకుంటుంది నేను చెప్పండి మేడం ఇందాక ఎందుకు చేయాలి టెస్ట్లు ఎందుకు చెప్పలే రాగానే టెస్ట్ చెప్పింది చెప్పాలి ఏం చూస్తున్నారు ముగ్గురు డాక్టర్ నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు పాము కలిసిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలేదు కూడా అదేంటంటే మేము అర్చిన అంటున్నారు గవర్నమెంట్ డాక్టర్లు చేసేది మీరు చేసేది అంటున్నా ఇంతేక టెస్ట్ చెప్పితే పావు టైం వేస్ట్ అయింది ముందు టెస్ట్ చెప్పానుగా ముందు పావు చెప్పారు నాకు ఏదైనా అరగం మేము గవర్నమెంట్